హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, రైతులకు, విద్యార్థులకు A P C M Jaganmohan Reddy E C పర్మిషన్తో డబ్బులైతే ఈ రోజు నుంచి ఖాతాలలోకి వేస్తున్నారండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాలలోకి ఎంత మొత్తంలో పడబోతున్నాయి, ఏ ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది క్రియేట్ అవుతాయి, పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో నేను మీకు తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ముఖ్యంగా రైతులకు, మహిళలకు, స్టూడెంట్స్కి సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, దయచేసి లైక్ చేయండి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకునేదానికి ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే గంట సింబల్ అయితే నొక్కేయండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నవరత్నాలలో భాగంగా ప్రతి నెలలో కూడా కొన్ని రకాల సంక్షేమ పథకాలను అమలు చేస్తూ వస్తుందండి. అందులో మహిళలకు కొన్ని ఉంటాయి, రైతులకు, విద్యార్థులకు, ఈ విధంగా మనకు అమలు చేస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అసెంబ్లీ అలాగే మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క రెండు ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈసీ కూడా పర్మిషన్ అయితే ఇచ్చింది. ఈ యొక్క సంక్షేమ పథకాలను అమలు చేసుకునేందుకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఈ రోజు నుంచి రైతుల ఖాతాలలోకి, మహిళల ఖాతాలలోకి, విద్యార్థుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఈ డబ్బులు అనేది మనకు ఎవరెవరి ఖాతాలలోకి ఎంత మొత్తంలో విడుదల చేస్తున్నారు, ఎవరెవరు ఏ మేరకు లబ్ధి పొందబోతున్నారు, ఈసీ ఎలా పర్మిషన్ ఇచ్చింది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటిగా వివరిస్తూ వస్తాను. సో మనం మొట్టమొదటిగా రైతులకు సంబంధించి మహిళలు, అలాగే ఈ యొక్క విద్యార్థులు, తర్వాత నేను మీకు ఈసీ పర్మిషన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేసుకుంటూ ఈ వీడియోని చూసినట్లయితే మీకు విషయం అర్థం కాదు. సో మీరు నేను మిస్లీడ్ చేస్తున్నట్టు మీరైతే భావిస్తారు. కాదండి, నేను హండ్రెడ్కి జెన్యూన్గా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా అయితే మీకు నేను అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. పూర్తిగా వీడియోని చూస్తే మీకు విషయం అనేది ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి మీరైతే ఈ యొక్క వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. మనకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. మొట్టమొదటిగా మనం రైతులకు సంబంధించి చూసుకోబోయే ముందుగా విద్యార్థులను చూద్దాం. విద్యార్థులు ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఉంటారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి విద్యార్థులందరికీ నాలుగు విడతల్లో ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ అయితే ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నేరుగా తల్లుల ఖాతాల్లోకి అయితే వేస్తున్నారండి. తల్లుల ఖాతాల్లోకి ఎందుకు వేస్తున్నారు? డైరెక్ట్గా కాలేజీలకు వేసేయచ్చు కదా అంటే జవాబుదారీతనం అనేది కాలేజీల దగ్గర నుంచి తల్లిదండ్రులకు ఉండాలి అనే ఉద్దేశంతో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జవాబుదారీతనం కోసం స్టూడెంట్స్ ఖాతాల్లో కాకుండా డైరెక్ట్గా మనకు కాలేజీ ఖాతాల్లో కూడా కాకుండా తల్లుల ఖాతాల్లోకి అయితే విడుదల చేస్తారు. తల్లుల ఖాతాలో పడినటువంటి అమౌంట్ తీసుకొని పది రోజుల్లో మనం డైరెక్ట్గా ఈ యొక్క తల్లుల దగ్గరికి నుంచి బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి అమౌంట్ కట్టేటప్పుడు మా పిల్లలు ఎలా చదువుతున్నారు, మా పిల్లలకు మీరు కనీస వసతులు కల్పిస్తున్నారా, టాయిలెట్స్ కానీ, అలాగే మాకు ఈ యొక్క కాలేజీకి సంబంధించినటువంటి వాటర్ కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయి అనేసి మనం అడగడానికి, వాళ్ళు కొంచెం జవాబు చెప్పడానికి జవాబుదారీతనం అనేది ఉంటుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని మనకు ప్రారంభించిందండి. తల్లుల ఖాతాలలోకి రీసెంట్లీ ఎన్నికల కోడ్ కంటే ముందుగా డబ్బులు విడుదల చేశారు. ఆ డబ్బులు అనేది ఇంకా కొంతమంది ఖాతాల్లోకి పడలేదని చాలా మంది టెన్షన్ పడుతున్న నేపథ్యంలో మీరు టెన్షన్ పడాల్సిన పని అయితే లేదు, కానీ మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే క్రియేట్ చేస్తున్నామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నుంచి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తున్నారు. సో ఎన్నికల కోడ్ ఉంది కదా, డబ్బులు ఇందా ఎలా వేస్తారు అని మీకు క్వశ్చన్ రావచ్చు. సో దీనికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను. సో స్కిప్ చేయకుండా మిగతా మ్యాటర్ కూడా అయితే మీరు కంటిన్యూ అయితే చేయండి. సో తర్వాత మనకు ఈ యొక్క విద్యార్థుల గురించి మనకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఖాతాల్లో కూడా ఈ రోజు నుంచి క్రెడిట్ అయితే అవుతాయి వాళ్ళ తల్లుల ఖాతాల్లోకి. అయితే డబ్బులు మీరు వాడుకోకూడదండి, పది రోజుల లోపల మీరు కాలేజీల్లో చెల్లించాలి. ఇన్ కేస్ మీరు ఒకవేళ ఆ పది రోజుల లోపల మీరు కట్టకుండా మీరు వాడేస్తే మీ పిల్లలకి స్కూల్లో సర్టిఫికేట్స్ ఇవ్వకపోగా మీకు ఈసారి డబ్బులు అనేది మీకు మీ ఖాతాలకు కాకుండా కాలేజీ ఖాతాలకు అయితే వేసేస్తారనమాట. సో ఇలాగైతే మన కండిషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కాలేజీల్లో కట్టేయండి. సో తర్వాత మనకు రైతులకు సంబంధించి చూసుకుంటే రైతులు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం తీసుకువచ్చినటువంటి కొన్ని పథకాలలో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క పథకాలలో చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకాల్లో రైతు భరోసా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఏడు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తారు. మొత్తంగా ఈ పథకం కింద కలిపితే పదమూడు వేల ఐదు వందల రూపాయలు నేరుగా అర్హుల ఖాతాలలోకి విడుదల చేస్తారు. అయితే ఈ డబ్బులంతా కూడా ఒకే విడతలో కాకుండా విడతల వారీగా వేస్తారు. ఈ విడతల వారీగా వేసే క్రమంలో ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయల వాటా రెండు వేల ఇరవై మూడో సంవత్సరానికి సంబంధించి కంప్లీట్ అయిపోయింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయలలో మనకు రెండు వేల రూపాయలు అనేది బ్యాలెన్స్ వస్తే రీసెంట్లీ మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ కంటే ముందుగా కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదహారో విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేశారు. అయితే ఈ డబ్బులు అనేది చాలా మంది ఖాతాల్లోకి క్రెడిట్ అనేది కాలేదండి. సో ఎవరెవరికి క్రెడిట్ కాలేదంటే ఎవరైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోలేదో అటువంటి వారికి పడలేదు. అలాగే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్తో పాటుగా ఈకేవైసీ అనేది ఎవరైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి చేసుకోలేదో సో వాళ్ళకు కూడా పడలేదండి. సో ఈ యొక్క రెండు రీజన్స్ వల్ల ఇప్పటికి కూడా రెండు వేల రూపాయలు అనేది రైతులకు సంబంధించి విడుదల చేసినప్పటికీ ఇంకా పడలేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు మీ యొక్క ఆ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు పడాలి కాబట్టి ఆధార్ కార్డు నెంబర్ని తీసుకుని వెళ్ళి లింక్ అయితే చేసుకోండి ఈకేవైసీ. అప్పుడు మీకు అర్హులైతే అవుతారు, మీ ఖాతాలోకి డబ్బులు కూడా అయితే పడతాయి. అలాగే ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఈ రోజు నుంచి కూడా క్రెడిట్ అయితే అవుతున్నాయి. మీరు వెళ్ళి చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీకు ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, National Payment Corporation of India Aadhaar ఆధారిత పేమెంట్స్ అదేనండి. మనకు ఆధార్ కార్డు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి నేరుగా డబ్బులు అయితే విడుదల చేయడమే డీబీటీ పద్ధతిలో. సో ఇదండి. సో తర్వాత మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత కూడా అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ డబ్బులు వచ్చేసి మనకు ప్రతి ఒక్క ఏడాది మనకు సంవత్సరం ప్రారంభంలో ఏప్రిల్ నుంచి జూలై మధ్యలో మొదటి విడత అయితే ఉంటుంది. సో ఏ మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పదిహేడు విడత కూడా మనకు వచ్చే నెలలో ఏప్రిల్ నుంచి జూలై వరకు ఉంది కాబట్టి రేపు నెలలో విడుదల చేసే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనం మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మహిళలకు వచ్చేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు వయసు కలిగినటువంటి వారికి మూడేళ్లలో పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించారండి. ఈ యొక్క ప్రకటించిన నేపథ్యంలో మన యొక్క మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్లీ ఎన్నికల కోడ్ రాకముందే కంప్యూటర్ల బటన్ నొక్కితే ప్రారంభించారు. ప్రస్తుతం మనకు ఇరవై ముప్పై శాతం మందికి మాత్రమే ఈబీసీ నేస్తం పథకం కింద డబ్బులు అయితే క్రియేట్ అయ్యాయి. అయితే ఈ పథకాలకు సంబంధించి ఇంకా చాలా మంది అర్హులైతే ఉన్నారండి. అర్హులైతే ఉన్నారు కానీ డబ్బులు అయితే ఇంకా క్రియేట్ కాలేదు. అటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి జిల్లాల వారీగా డబ్బులు అయితే పడుతున్నాయి. సో ఈ యొక్క జిల్లాల వారీగా డబ్బులు పడేటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎలిజిబుల్ లిస్ట్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, దాని ద్వారా చెక్ చేసుకోండి. అలాగే రైతులకు, మనకు విద్యార్థులకు, మహిళలకు సంబంధించి చూసుకున్నాం కదా. మహిళలకు సంబంధించి మరొక శుభవార్త ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించిన నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలోకి మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది గతంలో. ఆ యొక్క ప్రకటించినటువంటి విధంగానే ప్రస్తుతం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన మహిళలు ఉన్నారో వాళ్ళందరి ఖాతాలలోకి ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా కంప్యూటర్లో బటన్ నొక్కి ఎన్నికల కోడ్ కంటే ముందుగానే డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అనేది విడుదల చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఎనిమిది లక్షల మంది ఖాతాలలోకి డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మనకు ప్రస్తుతం చూసుకుంటే కేవలం ఒక అరవై శాతం మందికి మనకు డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయి. ఇంకా నలభై శాతం మంది అలాగే ఉన్నారండి. ఈ యొక్క నలభై శాతం మందికి కూడా ఈ రోజు నుంచి డబ్బులు అయితే జిల్లాల వారీగా లిస్ట్ని అయితే మనకు విడుదల చేసి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. వీటికి సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాని ద్వారా చెక్ చేసుకోండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఈ రోజు నుంచి అందరి ఖాతాలోకి పడుతున్నాయి కాబట్టి ఇదైతే అప్డేట్. అయితే ఈ యొక్క ఈసీ ఎలా పర్మిషన్ ఇచ్చింది, ఈసీ ఎందుకు ఇస్తుంది, ఎన్నికల కోడ్ ఉంది కదా, దీనికి సంబంధించినటువంటి కన్క్లూజన్ ఇస్తాను. సో ఎక్కువసేపు లాగ్ అయితే చేయను, షార్ట్ కట్లో చెప్తాను చూడండి. ఈసీ మనకు కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఈసీ అనేది ఎన్నికల కోడ్ రిలీజ్ చేసిన తర్వాత కొత్త పథకాల్ని స్టార్ట్ చేయకూడదు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినటువంటి పథకానికి సంబంధించిన డబ్బులను బహిరంగ సభలు అనేది నిర్వహించి ఓటర్లను ఆకర్షించే విధంగా మీటింగ్స్ అనేది కండక్ట్ చేసి ఆ పథకాల గురించి ప్రచారం చేసి డబ్బులు వేయకూడదు. సో బాగా గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ స్టార్ట్ చేసినటువంటి పథకానికి ప్రచారం చేస్తూ డబ్బులు వేయకూడదు, కానీ ప్రచారం చేయకుండా డబ్బులు వేయచ్చు. ఆల్రెడీ మనకు ఎన్నికల కోడ్కి ముందుగా ప్రచారం అంటే మనకు రన్నింగ్లో ఉన్నటువంటి స్కీమ్ అయితే అమలు చేసుకోవచ్చు, రన్నింగ్లో ఉన్నటువంటి ఏమైనా బిల్లులు ఉంటే అవన్నీ పాస్ చేసుకోవచ్చు. కానీ మనకు బహిరంగంగా ఓటర్లను ఆకర్షించే విధంగా ప్రచారాలు చేసి అయితే చేయకూడదు అనమాట. సో ఈ విధంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఆల్రెడీ చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, జగనన్న విద్యా దీవెన కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్నికల కోడ్ కంటే ముందుగా ఈ స్కీమ్స్ని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. సో ప్రారంభించింది కాబట్టి ఈ స్కీమ్స్ అన్నిటి కూడా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులు, మహిళలు, విద్యార్థుల ఖాతాలలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో ఇదండి ఫైనల్గా ఈసీ పర్మిషన్తో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు జిల్లాల వారీగా డబ్బులు పడుతున్నాయి. వీటికి సంబంధించిన లిస్ట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి మీకు చెక్ చేసుకోండి, మీకు క్లారిటీ అయితే వస్తుంది. వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. మన ఛానల్ లైక్ చేసుకోవడం మర్చిపోతే దయచేసి లైక్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది. అలాగే బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే గంట సింబల్ని ఆల్ పైన నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. Thank you for watching.